ఆ ఊరకుక్కలు పెట్టుకుని ఎవరైతే పార్టీలోంచి బయటికి పంపించాలనుకుంటాడో, ఎవరినైతే పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళ మీద ఎటువంటి కామెంట్లు చేపిస్తూ ఊరకుక్కలు కొంతమంది పెట్టుకుని నాకు అలవాటు. ఊరకుక్కలు నేను ఎప్పుడో చెప్పా, నేను రెండు వేల పది ఇరవైలోనే ఈ ఊరకుక్కల గురించి అంతా కూడా చెప్పాను నా పార్టీలో ఉన్నప్పుడే. ఈ ఊరకుక్కలు పెట్టుకుని ఒక ఊరకుక్కలు పెట్టుకుని పార్టీ ఆఫీసులో, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పార్టీ ప్రెస్ రూమ్ లో జాతీయ అధికార ప్రతినిధి అనే ఒక ఊరకుక్కలు పెట్టుకుని ముఖ్యమంత్రి గారికి బాస్టీకి అనిపిస్తే గొప్ప వ్యక్తి ఉన్నారు చంద్రబాబు నాయుడు ఈ దేశంలోనే. అదే మీకు ఒక ఊరకుక్కలు పెట్టుకుని అతనికి జాతీయ అధికార ప్రతినిధి అని ఒక ట్యాగ్ ఇచ్చి, ఒక టైటిల్ ఇచ్చి పార్టీ ప్రెస్ రూమ్ లో కూర్చోబెట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని బాస్టీ కనిపించిన మహానుభావుడు ఉన్నారంటే గొప్ప వ్యక్తి. ఈయనేదో నేను ఈ దేశాన్ని ఉద్ధరిస్తాను, ఈ దేశంలోనే నేను సీనియర్ పొలిటీషియన్ అంటాడు కదా. మీకు గుర్తుందా ముఖ్యమంత్రి గారిని ఏమనిపించాడు? ఏమనిపించాడు ఏమనిపించాడు మీకు అర్థమవుతుంది కదా. చంద్రబాబు చంద్రబాబు నాయుడు కొడుకు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఈ దేశంలోనే ఎవరన్నా పార్టీ పార్టీ ప్రెస్ రూమ్ లో పార్టీ అధికార ప్రతినిధి, మళ్ళీ రీజనల్ పార్టీకి జాతీయ అధికార ప్రతినిధి అయినా ఆయనతో పోస్టింగ్ అనిపించాడు. అప్పుడే తెలుసు చంద్రబాబు నాయుడు గారు నైజం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఊరకుక్కలు పెట్టుకుని ఒక సిట్టింగ్ ఎంపీని, మీ పార్టీ ఎంపీని ఇదే ఊరకుక్కతో చెప్పు తీసుకోవటానిపించాడు లోకేష్ చంద్రబాబు గారు. అంటే వీళ్ళు ఈ సమాజానికి మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా, ఈ సమాజంలో ఏ రకమైన మెసేజ్ పంపిస్తున్నారా అనేది చంద్రబాబు నాయుడు లోకేష్ సమాజం చెప్పాలి. నేను కదా నన్ను అంటే ఏంటి, ముఖ్యమంత్రి అనిపించారు కదా బాస్టిక్ అని అనిపించలేదా? రోజు అదే పని కదా, సిట్టింగ్ ఎంపీని నేను, మీ పార్టీ ఎంపీని ప్రెస్ మీట్ పెట్టి నన్ను చెప్పు తీసుకోవడానికి ఇదే ఊరకొక్క అనిపించారు కాల్మని కుక్కతో. సో ఇట్లాంటి ఊరకుక్కలు తయారు చేసి రోడ్ల మీద వదిలి అరిపిస్తమే చంద్రబాబు నాయుడు గారి పని. వాటి అన్నింటినీ మేము పట్టించుకోవట్లా, ఎందుకంటే ఊరకుక్కలు ఏనుగు వెళ్తా ఉంటుంది, ఊరకుక్కలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి జిమ్మిక్కులన్నీ నాకు తెలుసు. మేము మాది అభివృద్ధి సంక్షేమం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మా ధ్యేయం. దాంట్లో భాగంగానే మీ అందరూ కూడా తెలుసు జర్నలిస్టుగా ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు, ఇప్పుడు దాదాపు తొమ్మిదిన్నర ఏళ్ళు దాటిపోయింది మిమ్మల్ని మీరు నన్ను చూసి ఒక ఎంపీగా.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా kesineni nani గారి అసందర్భ ప్రేలాపలకి ప్రతిరోజు సమాధానం చెప్పడం మాకు కూడా ఇష్టం లేదు. కానీ నిన్న ఆయన తిరువూరులో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఊరకుక్కలు అని కూడా సంబోధించాడు.
కాబట్టి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి kesineni nani గారికి చాలా స్పష్టమైన విషయం, చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. మీరు రెండు రోజులకు ఒకసారి విజయవాడలోనో తిరువూరులోనో చంద్రబాబు నాయుడు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి నిరంతరం విమర్శించే బదులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఏంటి, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఏంటి, మీరే ఒక బహిరంగ చర్చ పెట్టండి. డేటు మీరే నిర్ణయించండి, టైము మీరే నిర్ణయించండి. విజయవాడలోనైతే అంబేద్కర్ విగ్రహం ఎదురుగా ఒక బహిరంగ చర్చ పెట్టుకుందాం. తిరువూరులో అయితే ఫ్యాక్టరీ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర బహిరంగ చర్చ పెట్టుకుందాం. విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఎవరి కాలంలో జరిగింది, తిరువూరులో జరిగిన అభివృద్ధి ఎవరి కాలంలో జరిగింది, ఈ రెండింటి మీద మాట్లాడదాం. పది సంవత్సరాలుగా మీరు ఎంపీగా పదవిలో ఉన్నారు అంటే దానికి తెలుగుదేశం పార్టీ కారణం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రెక్కల కష్టంతో మీరు రెండుసార్లు ఎంపీగా ఎదురై గెలిచారు. కానీ జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ పరిపాలన వల్ల ఈ రాష్ట్రం అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు తీవ్రంగా నష్టపోయిన విషయం మీకు స్పష్టంగా తెలిసి కూడా మీ అనాలోచిత ఆవేశపూరిత తుగ్లక్ విధానాలతో మీరు తల్లి లాంటి తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేసి వైసీపీ పంచన చేరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడం కోసం ప్రతిరోజు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారు. మీరు నిన్న చెప్పారు తెలుగుదేశం పార్టీలో కొన్ని ఊర కుక్కలు అని. వాస్తవానికి కుక్కలు విశ్వసనీయతకి మారుపేరు కాబట్టి తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసి మీకు మీరు ద్రోహం చేసుకొని మీ బిడ్డ భవిష్యత్తుకు కూడా ద్రోహం చేసి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబం వాస్తవానికి మీ మీద చాలా సానుభూతితో ఉన్నామండి. ఎందుకు అంటే మీ రాజకీయ జీవితాన్ని మీరే సమాధి చేసుకున్నారు.